होरार्द्वे पार्श्वे नक्षत्राणि रूपम् अश्विनौ व्याप्तम् इष्टं मनीषाणाम् अमं मनीषाणां सर्वं मनीषाणां राजाधिराजाय प्रजयशायिने।
ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. అఖిలాండ.
చక్కటి ఒక కథ ఏమి అంటే, ఆ గోపిక స్త్రీలందరూ నందగోకులంలో ఆ గోపిక స్త్రీలందరూ ఉన్నారు కదా, ఎప్పుడు కృష్ణ రామ కృష్ణ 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 అని ఆ కృష్ణుడు వెనకే వెళ్తున్నారంట. అన్ని గోపి ఎంతమంది ఉన్నారు? 5 లక్షల మంది ఉన్నారు. ఎవరు వీళ్ళంతా అంటే దేవతలే. పరమాత్ముడు జన్మించాడని తెలుసుకొని దేవతలంతా ఒక స్వరూపం, గోపిక స్త్రీలుగా ఒక స్వరూపాన్ని తీసుకున్నారు. వాళ్ళు ఎప్పుడు చూసినా కృష్ణ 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 అని అనుకుండేవాళ్ళు. అప్పుడు అమ్మా నాన్న ఊరుకుంటాడా? ఏంది వయసు అవుతా ఉంది, ఇంకా కృష్ణ కృష్ణ అని అనుకోని వాడినే నామస్మరణ చేస్తూ ఉంటుంది, అందరూ వాడి వెనకే వెళ్తున్నారని అమ్మా నాన్న అందరూ కలుసుకొని, అక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కలుసుకొని ఈ గోపికలందరినీ ఒక చోట బందీకారం చేసేసారు. ఒక బందీ చేసేసి వాళ్ళకి అన్న ఆహారాలు ఆడుకునేదానికి అక్కడ అన్ని ఏర్పాటు చేశారు. ఒక మండపంలో అనుకునేటువంటి మండపంలో కట్టేశారు. నువ్వు మీరంతా కృష్ణుడి దగ్గరికి వెళ్ళకూడదు అని అనేశారు. ఆ కృష్ణుడి దగ్గర వెళ్ళకూడదు అనే మాటల్లోనే ఆ కృష్ణుడి యొక్క లీల తెలిసి వాళ్ళకంతా చెప్పాలి కదా, కృష్ణుడు అంటే ఎవరు అని చెప్పాలి కదా. అందుకోసం కృష్ణుడు ఒక లీల చేస్తాడు. అక్కడ అన్నాహారాలు ఇవన్నీ దానికి ప్రధానం ఏదిరా అంటే వర్షం. ఆ వర్షము కురవలేదేమో అనిపించేటట్లుగా ఆ వాతావరణాన్ని చేసేస్తారు. ఆ వాతావరణాన్ని చేసిన తర్వాత అక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ భయపడి ఒక పురోహితుడి దగ్గర వెళ్తారు. ఒక పురోహితుల దగ్గర వెళ్తారు. ఒక పురోహితుల దగ్గర వెళ్ళిన తర్వాత, స్వామి ఏదో వర్షం పడుతుందా లేదా తెలియదు, మా పంటలన్నీ సరిగ్గా పండుతాయా తెలియదు, ఈ వర్షం ఏదో ఇలాగుంది, మేఘాలు చూస్తే వర్షం పడేటట్లుగా లేదు కదా, దానికి ఏమైనా ఉపాయం చెప్పండి అంటే వెంటనే ఆయన ఒక ఉపాయం చెప్తాడు. ఒక లక్ష్మీ వ్రతం, కాత్యాయని వ్రతం, లక్ష్మీ వ్రతం అని చెప్పవచ్చు. అటువంటి వ్రతం చేయాలి. ఎవరు చేయాలి స్వామి? కన్యా స్త్రీలు చేయాలి. ఎక్కడ చేయాలి? యమునా తటాకమునందు ఆ యొక్క మట్టి ఉంటుందే, ఆ మట్టి నందు చేయాలి ఇటువంటి వ్రతం అని చెప్పేస్తారు. ఇంకా కన్యాస్త్రీలందరూ ఎక్కడ ఉన్నారు? లోపల బందీ మండపంలో ఉన్నారు. ఇంకా వీళ్ళని ఉదయం పూట, అది కూడా ఉషకాలమునందు 3 నుంచి సూర్య ఉదయాత్పూర్వం, అంటే సూర్యుడు 6 గంటలకు ఉదయిస్తున్నాడంటే దానికి ముందరే స్నానం అంతా చేసుకుని వ్రతం చేయాలి. అది నదీ ఒడ్డున వెళ్ళాలి. పొద్దున లేస్తానే ఆ ఆయర్పాడిలో ఉండేటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఏం పని అంటే గోవుల్ని పశువుల్ని సంరక్షించడం వాళ్ళ పని. అదే కర్తవ్యంగా ఉండేటువంటి వాళ్ళు. వాళ్ళకి పొద్దున లేస్తానే ఆ గోవునంతా తీసుకువెళ్ళి మేతంతా కూడా తీసుకొని వచ్చి వాళ్ళకు పెట్టి, తిన్న తర్వాత పాలు పితికి ఆ పాలనంతా కూడా అంత గ్రామంలో ఉండేటువంటి వాళ్ళకంతా ఇచ్చి డబ్బులు సంపాదించారు. ఈ పాలు పితికేటువంటి వాళ్ళు ఎప్పుడు చేస్తారు? మధ్యాహ్నం కూడా చేస్తారా? ఉదయమే చేస్తారు. మనకు 6 గంటలకు మనకు రావాలంటే వాళ్ళు 2 గంటలకు లేయాలి. అట్లా అక్కడ ఉండేటువంటి వాళ్ళు ఇలా పని చేసేటువంటి వాళ్ళు కాబట్టి ఈ యొక్క గోపిక స్త్రీలను యమునా తటాకంలో తీసుకువెళ్ళలేదు. అందుకోసము వీళ్ళందరూ కలుసుకొని ఒక కృష్ణుణ్ణి, ఎందుకంటే కృష్ణ కృష్ణ అని ఎప్పుడు అంటూ ఉన్నాడు కదా, ఆ కృష్ణుడికి ఒక పనిష్మెంట్ ఇవ్వాలి. ఉదయం కృష్ణ పరమాత్ముడు వెన్న పాలు పెరుగు అని తినేటువంటి వాడు ఎలా ఉంటాడంటే ఇలా ఉంటాడు బాగా, అలా పుష్టిగా ఉండేటువంటి వాడు పొద్దున్న లేయాలంటే చేత అవుతుందా వాడికి? కాదు. అందుకోసం వాడిని లేపి వీళ్లకు ఒక రక్షణగా పంపిస్తాము అని అనుకొని ఆ కృష్ణుడి దగ్గర పోయి చెప్తాడు. కృష్ణుడే ఇవన్నీ చేసేది, ఈ లీలలన్నీ చేసేదంతా కృష్ణుడే. కృష్ణుడు ఎక్కడ ఉన్నాడో అక్కడ అన్ని సమృద్ధిగా ఉంటుంది. వర్షం పడకుండా ఉంటుందా? ఖచ్చితంగా పడుతుంది. కానీ ఇవన్నీ లీలలు. అందుకోసము ఆ కృష్ణుడి దగ్గర వెళ్తే, నేనంతా వెళ్ళను, నేను వాళ్ళతో తిరుగుతున్నాననే కదా వాళ్ళని లోపల వేసి కట్టిపడేశారు, అందుకోసం నేను వెళ్ళనంటే అందరూ నమస్కారం చేసుకుని నాయన వెళ్ళు నాయన అని చెప్పి పంపిస్తారు. పంపించినప్పుడు అక్కడ కృష్ణుడు కోసరం ఈ గోపికలందరూ బయటికి వచ్చేస్తారు. వీళ్ళు ఎందుకోసం వ్రతం చేస్తున్నారు? ఆ ఊరి వాళ్ళ కోసం వర్షం పడాలా అని. కానీ వీళ్ళు ఎందుకోసం చేస్తున్నారంటే, కృష్ణుణ్ణి మేము ఇంతసేపు విడిచి ఉన్నాం కదా, ఇటువంటి పరిస్థితి మాకు రాకూడదు, మా కృష్ణుడు మాతోనే ఉండాలి అని ఆ వ్రత సంకల్పంలో వాళ్ళు మార్చి చేస్తారు. కృష్ణుడు మాతోనే ఉండాలి అని అక్కడ వ్రతం చేస్తారు. ఆ వ్రతం గోదా అమ్మవారికి తెలిసిపోయింది. భాగవతం చదివితే తెలుస్తుంది. గోదా అమ్మవారికి వింటుంది, ఓహో మనం కృష్ణుడిని చేరాలంటే ఒక వ్రతం చేయాలి అని తెలుసుకుంటుంది. ఆ వ్రతం ఏమి అంటే లక్ష్మీ వ్రతం అని, కాత్యాయని వ్రతం అని తెలుసుకుంటుంది అమ్మవారు. ఆ వ్రత విధానాన్నంతా కూడా తెలుసుకుంటుంది. దాంట్లో ఏ మాసమునందు చేయాలి అని పరిశోధించి ఒక మాసాన్ని తీసుకుంటుంది. అదే మార్గశీర్ష మాసం.
అంటే మనకు అనుకుంటారు, స్వామి మార్గశీర్ష మాసం అయిపోయింది కదా, పుష్యమాసం వస్తుంది కదా ఇప్పుడు అని అనుకుంటారు. కానీ మనము ఇక్కడ సౌరమాన ప్రకారంగా కాదు, చాంద్రమాన ప్రకారంగా ఇక్కడ అంటే చంద్రుణ్ణి ప్రధానంగా పెట్టి మనం ఇక్కడ ఆచరింపజేస్తున్నాం. మాసాలు పక్షాలన్నీ చంద్రుణ్ణి చూసి మనం చేస్తున్నాం. కానీ అమ్మవారు పుట్టింది ఎక్కడ? తమిళనాడులో. అక్కడ ఎలా చేస్తారంటే సూర్యుణ్ణి ప్రధానంగా పెట్టి సౌరమాన ప్రకారంగా చేస్తారు. ఆ సౌరమాన ప్రకారంగా ఇప్పుడే ఈ మార్గశీర్ష మాసం, అందుకోసమే ఈ 30 రోజులు చేస్తున్నాం మనం. ఎందుకంటే అమ్మవారు ఈ మాసం ఈ 30 రోజులే అనుష్ఠించింది కాబట్టి. అందుకోసం అమ్మవారు మొదటి పాసురంలో, ఎవరి దగ్గర సెల్లులు ఉంటే ఆ పుస్తకం చూడొచ్చు, సెల్లులో తిరుప్పావై అని కొడితే వస్తారు. ఆ తిరుప్పావైలో మొదటి పాసురం చెప్తుంది, మార్గళి తింగళ్ మది నిరైందనన్నాళాల్ நீராட போதுவீர் போதுமினோ நேரிழையீர் சீர்மல்குமாயற்பாடி செல்வச் சிறுமீர்காள் கூர்வேலன் கொடுந்தொழியன் నందగోపன் కుమరన్ பேராந்த கன்னி யசோதை இளம் சிங்கம் கார்மேனி செங்கன் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் வாரோர் புகழ படிந்தேலோ. మొట్టమొదటి పాసురంలో మార్గళి తింగళ్ మది నిరైందనన్నాళాల్ అని అంటుంది అమ్మవారు. దీంట్లో మా మీరు కూర్చుంటారు, కూర్చోండి. ఈ మార్గళి తింగళ్ మది నిరైందనన్నాళాల్ అని అమ్మవారు అంటుంది. ఈ మార్గశీర్ష మాసం మాత్రం ఎందుకు తీసుకుంది అమ్మవారు అని చెప్తే, ఎందుకోసం అంటే ఇది ఎందుకు ఇంత శ్రమంతో మేము చెప్తున్నాం, ఏదో ఆడుతూ వేదము, శాస్త్రము, భగవద్గీత, భాగవతము, రామాయణం అన్ని గ్రంథాలు చదివినటువంటి పుణ్యము ఈ యొక్క పాసురాలలో, ఈ 30 పాసురాలలో మీకు వచ్చేస్తుంది. అందుకోసం చాలా విశిష్టమైనటువంటి పాసురాలు. అందుకోసం అమ్మవారు మార్గళి తింగళ్ మది నిరైందనన్నాళాళ్, మార్గళి తింగళ్ అంటే మార్గశీర్ష మాసంలో నేను ఈ వ్రతం చేస్తాను అని సంకల్పించుకుంటుంది. దాంట్లో మార్గశీర్షోహం భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు చెప్తాడు, నేను పర్వతాలలో శిఖరంగా ఉంటాను, పంచ పాండవులలో నేను అర్జునుడుగా ఉంటాను అని అన్ని రకాలైనటువంటి విధ విధానాలు నేను ఎక్కడెక్కడ ఉంటాను కృష్ణుడు చెప్తూ చెప్తూ నేను ఈ మాసాలలో ఈ మార్గశీర్ష మాసంలో ఉంటాను అని.